భువనాధీశ్వరాయ
సింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః.
ఈ నెల ఏప్రిల్ యాదగిరి దేవస్థాన యావత్ సిబ్బంది కూడా వారి యొక్క హేయమైన చర్యను ఖండిస్తున్నాం. దానిలో చనిపోయినటువంటి అమరవీరులందరికీ కూడా ఆ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత వారికి వైకుంఠ ప్రాప్తి కలగాలని ఈ దేవాలయ సిబ్బంది అందరూ కూడా ప్రార్థిస్తూ ఈరోజు స్వామివారి సన్నిధిలో వారందరికీ కూడా వైకుంఠ ప్రాప్తి కలగాలని ప్రార్థించారు. ఇది హేయమైన చర్య. అందరూ కూడా ముక్త కంఠంతో యావత్ సిబ్బంది అందరూ కూడా ఖండిస్తున్నాం. జై శ్రీరామ్, జై లక్ష్మీనారసింహ.